నామినేషన్స్ అంటే ఏదో అనుకున్నాం, కానీ ఇది ఏకంగా CharacterAssassination. కెప్టెన్ అయిన మన రీతూ చౌదరి సంజనాను నామినేట్ చేసింది. ఇక్కడిదాకా బాగానే ఉంది. కానీ సంజనా కారణాలు చెప్పే క్రమంలో చేసిన వ్యాఖ్యలున్నాయి చూశారా? అవి హౌస్ని మాత్రమే కాదు, బయట చూస్తున్న మనల్ని కూడా షాక్ చేశాయి. సంజన ఏం మాట్లాడిందో వింటే మీరు ఫ్యూజ్ అవుతారు. రీతూ చౌదరి, DemonPavan మధ్య ఉన్న ఫ్రెండ్షిప్ గురించి మాట్లాడుతూ, నువ్వు రోజూ రాత్రి డీమన్తో చేతిలో చెయ్యి వేసుకుని కూర్చుంటావ్, అంటుకుని తిరుగుతావ్, అది నాకు చూడటానికి కంఫర్ట్గా అనిపించడం లేదు అంటూ దారుణమైన వ్యక్తిగత కామెంట్స్ చేసింది. నేషనల్ టెలివిజన్ ముందు ఒక అమ్మాయి క్యారెక్టర్ని డైరెక్ట్గా టార్గెట్ చేసింది సంజన. ఇది ఎంత దారుణం గైస్! ఈ మాటలకు కెప్టెన్ రితు చౌదరి ఎంత బాధపడిందో మనం చూశాం. కన్నీళ్లు పెట్టుకుని, నేను ఏం తప్పు చేశానని ఇలా మాట్లాడుతున్నారు? నేషనల్ టెలివిజన్ ముందు ఒక అమ్మాయి క్యారెక్టర్ గురించి ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు అంటూ సంజనాపై ఫైర్ అయింది. ఒక అమ్మాయిగా తన బాధ మనందరికీ అర్థమవుతుంది కదా? ఈ విషయంలో రీతూకి మన సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలి. హౌస్లోని మిగతా సభ్యుల రియాక్షన్ అయితే అద్దిరిపోయింది. చాలామంది సంజనాని తప్పుబట్టారు. కానీ Emmanuel ఎంట్రీ సీన్ మొత్తాన్ని మార్చేసింది. Emmanuel డైరెక్ట్గా సంజనా దగ్గరికి వెళ్లి, మీరు మాట్లాడేది చాలా తప్పు, ఇలాంటి మాటలు మాట్లాడటం సరైంది కాదు, వెంటనే వెనక్కి తీసుకోండి అంటూ చాలా సీరియస్గా హెచ్చరించాడు. రీతూ DemonPavan మధ్య ఉన్నది కేవలం ఫ్రెండ్షిప్ మాత్రమే అని, ఇలాంటి కామెంట్స్ చేయడం బాధకరమని Emmanuel స్ట్రాంగ్గా చెప్పాడు. ఈ గొడవతో హౌస్లో వాతావరణం మొత్తం ఉద్రిక్తంగా మారిపోయింది. సభ్యులంతా సంజనాను ఒంటరి చేశారు. ఇంతటి వ్యక్తిగత కామెంట్స్ చేసినందుకు హౌస్ లోపలా బయటా సంజనాపై నెగటివిటీ ఓ రేంజ్లో పెరిగిపోయింది. ఈ వారం సంజన EliminationRiskలో పడటం ఖాయమని అనిపిస్తోంది. బిగ్ బాస్ దీనిపై ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి. మీరేమంటారు గైజ్? సంజనా చేసింది కరెక్టేనా? కింద కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ ఖచ్చితంగా చెప్పండి. Don't forget to like, share and subscribe. త్వరలోనే మరో హాట్ అప్డేట్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు stay tuned. Bye bye. Bigg Boss ఈ వ్యక్తిగత కామెంట్స్పై ఎలాంటి చర్యలు తీసుకుంటారో?